అని అంటారండి. అంటే దురాలోచనలు, దుష్ప్రవర్తన, వేద విరుద్ధమైన కర్మాచరణ ఇవన్నీ తీసివేసే తల్లి అన్నమాట చండీమాత. అందుకే చండీ హోమం, చండీ పారాయణ అన్ని చేస్తూ ఉంటాము. ఇక్కడ చండీ హోమం గురించి వచ్చింది కనుక చెప్తున్నానండి. మనకి మామూలుగా అయినా ఇంట్లో అసలు మనకు సమస్యకి విరుగుడు ఏంటో అర్థం కావట్లేదు, మొత్తం మన చుట్టూ అన్ని సమస్యలే ఉన్నాయి అన్నప్పుడు చండీ హోమం చాలా బాగా పనిచేస్తుందండి. మన నెగిటివిటీని, మనకున్న సమస్యలని అన్ని అమ్మ తీరుస్తుందన్నమాట. చండీ హోమం చాలా పవర్ఫుల్ ఈ కలియుగంలో. నామస్మరణ, చండీ హోమం ఈ రెండు చాలా పవర్ఫుల్ అన్నమాట కలియుగంలో. ఇక్కడ అమ్మవారి యొక్క పాద నఖములు, నఖములు అంటే పాదములకు ఉన్న గోళ్ళు, ఆ గోళ్ళ గురించి చెప్తున్నారు. ఏమిటంటే నఖైర్నాక స్త్రీణాం కరకమల సంకోచ శశిభిహి. ఎలా భావించుకోవాలంటే ఇక్కడ ఈ అమ్మవారి కాలి గోళ్ళ యొక్క కాంతి ఎలా ఉందంటే చంద్రకాంతిలాగా ఉంది అంట. అంటే కాలి గోళ్ళు చక్కగా మెరుస్తూ తెల్లగా కాంతివంతంగా తేజోమయంగా ఉన్నాయంట. అవి చంద్రుడితో పోలుస్తున్నారు. చంద్రుడి కాంతి రాగానే పద్మములు ముడుచుకుపోతాయండి. దేవతా స్త్రీల యొక్క కరకమలములు అంటే వాళ్ళ యొక్క చేతులు పద్మములైతే ఈ అమ్మవారి కాలి గోళ్ళ నుంచి వస్తున్న చంద్రకాంతి పడి అవి కాస్త ముడుచుకుపోతున్నాయంట. అంత తేజోవంతంగా ఉన్నాయి అమ్మ కాలి వేళ్ళ యొక్క నఖములు అంటే గోళ్ళు. ఇది చెప్తున్నారు. పైగా ఇవి ఇంకా ఇంకా ఇవి ఏంటి తెచ్చే ఫలితం? మామూలుగా దివ్యానాం తరుణాం దివ్య వృక్షములు అంటే కల్పవృక్షములు ఏం చేస్తాయి? దేవలోకంలో భాగ్యవంతులైన దేవతలందరికీ కూడా కోరిన కోరికలను తీరుస్తాయి. ఎలాగా? కిసలయ కరాగ్రేణ అని పోల్చి చెప్తున్నారు. ఆ చిన్న చిన్న చిగురాకులు ఉంటాయి చూడండి, ఆ చిగురాకులు కల్పవృక్షంకి ఉంటాయి. ఆ చిన్న చిన్న చిగురుటాకులతోనే దేవతల యొక్క కోరికలు తీరుస్తాయమ్మా ఆ కల్పవృక్షములు అని చెప్తున్నారు. కానీ భూలోకంలో ఉన్న దీనులైన దరిద్రులమైన మా పని ఏమిటి? ఆ కోరికలు తీర్చడానికి అమ్మ యొక్క పాదముల నఖములు చేస్తాయంట ఆ పని. అందుకనే దరిద్రేభ్యో భద్రాం శ్రియమనిష మహ్నాయ దదతౌ. దరిద్రం అనేది రెండు రకములండి. ధనము లేకపోవటం దరిద్రం, ఇంకొకటి భావదరిద్రం. అంటే భావదరిద్రం అంటే చక్కటి విషయాలయందు, చక్కటి సాహిత్యం యందు ఏదన్నా పురాణ ప్రవచనం వినాలన్న ఆసక్తి లేకపోవడం, మనస్సు రమించలేకపోవటం, ఈ మంచి మంచి విషయాల యందు. అది భావదరిద్రం అంటారనమాట. అదండి అసలైన దరిద్రం అంటే. మనకు ధనం లేకపోవడం కాదు, భావదరిద్రం అసలైన దరిద్రం అంటే. అటువంటి వారికి భద్రాం శ్రీయం అంటే మంగళకరమైన సంపదలను, చక్కటి ఆలోచనలను, సత్కర్మాచరణను కల్పిస్తుందన్నమాట అమ్మవారు. ధనాన్ని ఇస్తుంది, కోరిన కోరికలను అన్నీ తీరుస్తుంది. మరి అది ఎలా చేస్తుంది అంటే అమ్మవారు అనిశం అహ్నాయ అని చక్కటి రెండు పదాలు వాడుతున్నారండి. అనిశం అంటే ఎల్లప్పుడూ, అహ్నాయ అంటే తొందరగా, ఫాస్ట్ గా అలా తీర్చేస్తుందంట అండి అమ్మవారు. ఆలస్యం చేయదంట అస్సలు. అమ్మవారు త్వరితంగా అందరి కోరికలను తీర్చేస్తుందంట. మనం చెయ్యవలసిందల్లా ఏమిటి? అమ్మ యొక్క పాదములను శరణు వేడటమే మనం చేయవలసిందల్లా. శరణాగతి వేడటమే. మన అహంకారాన్ని అన్ని పక్కన పెట్టేసి అమ్మను ఓన్లీ శరణాగతి వేడాలి, అమ్మ పాదములను పట్టుకొని. అమ్మ ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఇచ్చేస్తుంది అనమాట. మన కోరికలన్నీ తీర్చేస్తుంది. అన్ని కోరికలను తీర్చి మోక్షాన్ని సైతం ఇచ్చే తల్లి అన్నమాట. ఇదే అండి భావము. నేను ఈరోజు మధ్యాహ్నము తింటుంటే దేవి భాగవతం వినుకుంటూ తిన్నానండి యాక్చువల్గా. అయితే అప్పుడు కరెక్ట్ అమ్మవారి నఖముల గురించి చెప్తున్నారనమాట దేవి భాగవతంలో కూడా. మీతో షేర్ చేసుకుంటాను ఇది. నేను ఈరోజు ఒక పిక్ పెట్టాను చూడండి, అందరూ దేవుళ్ళు వచ్చి మొక్కుతున్నారు. అలా మీరు బ్రహ్మ విష్ణు శివుణ్ణి అలా చిన్న పిల్లల మాదిరి ఊహించుకోండి. అలా ఊహించుకోండి. అలా అంట బ్రహ్మగారు మనసులో అనుకుంటున్నారంట. ఎవరి గురించి? అమ్మ యొక్క పాదములను మొక్కడానికి వచ్చారనమాట వాళ్ళు. అలా అమ్మవారి పాదములను మొక్కుతూ అమ్మవారి పాదముల యొక్క నఖములంట అద్దంలాగా మెరిసిపోతున్నాయంటండి. ఆ గోళ్ళు అద్దంలాగా మెరిసిపోతున్నాయంట. ఆ బ్రహ్మగారు చెప్తున్నారు, ఆ అద్దంలో అట ఆ గోళ్ళలో అంటే ఏం కనిపిస్తుందంట అంటే అఖిలాండ కోటి బ్రహ్మాండం మొత్తం కనిపిస్తుందంటండి. భూలోకం, సత్యలోకం, సువర్లోకం, అన్ని లోకాలు ఆ గోళ్ళల్లో మొత్తం కనిపించేట్టు బ్రహ్మకు దర్శనం ఇచ్చిందంట అమ్మవారు. ఆ ఒక్క గోళ్ళల్లో, ఆ 10 గోళ్ళల్లో. అదే చెప్పారనమాట ఈరోజు, అదే విన్నాను నేను. బాగుందండి.